Welcome to Inspire India Academy. Telangana రాష్ట్రంలో రాబోయేటువంటి నోటిఫికేషన్, డిపార్ట్మెంటల్ నోటిఫికేషన్, ముఖ్యంగా ముందుగా రాబోయేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పోస్టుల గురించి ప్రతిరోజు పేపర్లలో ఖచ్చితంగా ఈ పేపర్లో ఈ పోస్టులు, ఈ పేపర్లో ఈ పోస్టులు అనేవి ఈ నెలలో రాబోతుంది, ఆ నెలలో రాబోతుందని చెప్తూ ఉన్నారు. ఎంత చెప్పినా అది మాత్రం వాస్తవం. ఎందుకండి అంటే డిపార్ట్మెంట్లో ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ మరియు ట్రాన్స్కోకు సంబంధించి నోటిఫికేషన్ లేక చాలా సంవత్సరాలు అవుతుంది, ముఖ్యంగా ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కోలో. కనుక ఎన్పిడిసిఎల్లో ఎక్కువ పోస్టులు పడే అవకాశం ఉన్నటువంటి ఈ కేటగిరీలో ఎవరైనా సరే సిన్సియర్గా కష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. దానికి ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్యాటర్న్ ప్రకారం మనం ఒకసారి చూస్తే ఎవరెవరు మరి సక్సెస్ కావచ్చు రాబోయే 5 సంవత్సరాల తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లలో. మరి ఇప్పుడు 100 సీట్లు మనం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలంటే మనకి ఈసారి నోటిఫికేషన్ ఇచ్చి తీరాలి కదా. నోటిఫికేషన్ ఇవ్వకుండా నాకు 100 సీట్లు ఇవ్వంటే ఇవ్వం కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. దీనికి గాను మనం ఒకసారి చూస్తే ఇన్స్పైర్ ఇండియా అకాడమీ ఆన్లైన్ యొక్క కోర్స్ మరియు ఆఫ్లైన్ యొక్క కోర్స్ మీకోసం తెలుసు. ఆఫ్లైన్ అనేది హనుమకొండ, హైదరాబాద్లో ప్రస్తుతం రన్ అవుతుంది. మరియు దాంతోపాటుగా ఆన్లైన్ కోర్సు యొక్క ప్రత్యేకతలు ఒకసారి చూద్దాం. సాధారణంగా చాలామంది ఆస్పిరెంట్స్ ఏమనుకుంటారంటే హెవీగా ప్రైస్ పెడుతూ ఉన్నారు అనుకుంటారు, కానీ నామినల్ ప్రైస్తో చాలా తక్కువ ధరకే ఇన్స్పైర్ ఇండియా అకాడమీ మీకు ఆన్లైన్ క్లాసెస్ని మీకోసం అందించడం జరుగుతుంది. ఈ కోర్సుల్లో ముఖ్యంగా మనము 2499 రూపీస్ ఉన్నటువంటి కోర్స్ని మీకోసం అతి తక్కువ ధరకే ఇవ్వడం జరిగింది. దానిలో మళ్ళీ 500 రూపీస్ స్పెషల్ డిస్కౌంట్ కూడా తగ్గించి దాన్ని కేవలం 2499కే మీకోసం అది అందించడం జరుగుతుంది. ఇది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత. దీని డ్యూరేషన్ వచ్చేసి ఇది 1 ఇయర్ డ్యూరేషన్తో ఉంటుంది. ఈ 1 ఇయర్ డ్యూరేషన్లో మీకు మేము ఇచ్చేటువంటి ఆప్షన్స్ ఏమేమి ఉంటాయి, ఏమేమి మీకు ఈ కోర్సులో మీకు అందిస్తామనే విషయాన్ని చూద్దాం. దీనిలో మనం ఒకసారి చూస్తే మీరు 2499 రూపాయలు అంటే 2500 రూపాయల కోర్సు ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళకి లైవ్ రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయి. ప్రతిరోజు 1 అవర్ అయితే 1 అవర్, 2 అవర్స్ అయితే 2 అవర్స్, డైలీ 2 టెస్టులు మేము రిలీజ్ చేస్తాం. ఆ 2 టెస్టులు రిలీజ్ చేసినటువంటి టెస్టుని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్రిపరేషన్ని చేయాలి. అంటే యాప్లో ఏ విధంగా టెస్టులు పెడుతున్నారు, యాప్లో పెట్టేటువంటి టెస్టులు ఏమేమి ఉన్నాయి, ఈరోజు టెస్టులు ఏమున్నాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ కనుక అయితే మీరు ఈవినింగ్ వరకు మీరు సిద్ధం అయితే సాయంత్రం మీరు 6 గంటలకు ఒక టెస్ట్ రాయొచ్చు, మధ్యాహ్నం 2:30కి కూడా ఒక టెస్ట్ని మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఈ 2 టెస్టులు సుమారుగా 50 మార్క్స్ డైలీ 50 మార్కుల వరకు మనం నేర్చుకునే అవకాశం ఉంటుంది. దీనిలో 10,000 బిట్స్ని నేను మీకోసం మీకు ప్రాక్టీస్ చేయిస్తాను విత్ జిఎస్తో కలుపుకొని.
దీంట్లో పాటుగా మీరు ప్యాటర్న్ ఒకసారి చూసినట్లయితే బ్యాటరీస్కి సంబంధించి కానీ మీకు ఒకవేళ ఫ్రీ డెమోస్ కావాలంటే ఈ ఫ్రీ డెమోస్ వినొచ్చు. దీనిలో ఒకసారి ఈ లైవ్ రికార్డింగ్ వీడియోస్లో చూస్తే ఇప్పుడు రీసెంట్గా మనం నడిచేటువంటి క్లాసెస్ అండి, ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్కి సంబంధించి టెస్ట్ నడుస్తుంది. Electrical measurements 1, test 1, test 2, test 3, test 4, test 3 చూడండి ఒకసారి, సుమారుగా 1 గంట 43 నిమిషాలు పట్టింది. దాదాపుగా కొన్ని టెస్టులు అయితే 2 గంటలు 3 గంటలు కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొన్ని టెస్టులు 38 మినిట్స్లో అవుతుంది, అంటే ప్యాటర్న్ బట్టి. ఎలక్ట్రికల్ మెజర్మెంట్ టెస్ట్ 6, ఎవరెవరైతే ఇటువంటి టెస్టులు మాకు కావాలి, మేము కూడా రెగ్యులర్గా లైవ్ని మేము అటెండ్ అవుతాము, ఈ లైవ్లో మాకున్నటువంటి డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుంటాము, రాబోయేటువంటి నోటిఫికేషన్లో 4000 వరకు పోస్టులు ఉన్నాయి కదా, ఈ పోస్టుల్లో మాకంటూ మా అదృష్టాన్ని మేము పరీక్షించుకుంటాము, మేము సీరియస్గా ప్రిపేర్ అవుతాం అనుకున్నటువంటి ప్రతి ఆస్పిరెంట్కి INSPIRE INDIA ACADEMY సాదర స్వాగతం పలుకుతుంది. ఈ యొక్క టెస్టులు అనేవి మీకు 100% ఉపయోగపడే విధంగా ప్రతి టెస్ట్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఆల్రెడీ ప్రతిరోజు లైవ్ అండి. చూడండి ఒకసారి, ఇప్పుడు టెస్ట్ 1 టెస్ట్ మీకు ఆల్రెడీ యూట్యూబ్లో కూడా INSPIRE INDIA ACADEMY తరఫున ఏమేం క్లాసెస్ జరుగుతున్నాయో కూడా ప్రతిదీ కూడా మీకు లైవ్ ద్వారా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో don't miss చేసుకోకండి. దీంతో పాటుగా ఈ యొక్క 2499 రూపీస్ ఎవరైతే పే చేస్తారో వాళ్ళందరికీ కూడా అన్ని క్లాసెస్ యొక్క వీడియోస్ ఉంటాయి. దీంట్లో మీకు ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, బ్యాటరీస్, మ్యాగ్నెటిజానికి సంబంధించినటువంటి టాపిక్స్ ఏమైతే ఉంటాయో యొక్క అనాలిసిస్కి సంబంధించి పూర్తి వీడియో ఉంటుంది, మీరు ఒకసారి రివిజన్ చేసుకోవచ్చు. ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీలో 58 వీడియోస్ ఉన్నాయి. Batteries and magnetism, AC fundamental circuits and లేదా AC circuits, basic electronics, DC machine, AC machine, transformer, electrical measurements and power generation, ఈ టాపిక్స్కు సంబంధించి కంప్లీట్ వీడియోస్ అన్నీ కూడా మీకోసం దీంట్లో అందించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు డిసప్పాయింట్ కాకుండా ప్రతి వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు ఎంజాయ్ చేస్తూ పూర్తి శ్రద్ధతో వినడానికి ఇంట్రెస్ట్ చూపించండి. దీనివల్ల మీకు 100% ఈ కోర్సుకి మీకు న్యాయం జరుగుతూ ఉంటుంది. మీరు తీసుకున్న దానికి సార్థకత ఉంటుంది. రాబోయేటువంటి టెస్టుల్లో మీరు ఎగ్జామ్లో కూడా పూర్తి స్థాయిలో ఎఫర్ట్ చూపించిన వాళ్ళు అవుతారు. దాంతోపాటుగా టెస్టుల విషయానికి వస్తే మొత్తం 15 గ్రాండ్ టెస్టులు ఉంటాయండి. ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, బ్యాటరీస్, మ్యాగ్నెటిజంకి సంబంధించి చూడండి, మ్యాగ్నెటిజానికి సంబంధించిన టెస్టులు చూడండి ఒకసారి వరుసగా మీకు కనిపిస్తాయి. Test 1, test 2, test 3 ఇలా అప్ టు మనకు సుమారుగా మ్యాగ్నెటిజం ఒక్క దాంట్లోనే దాదాపుగా 14 టెస్టుల వరకు ఉన్నాయి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఇలా యాడ్ చేస్తూ ఉంటాం. ఇలా వందలాది వేలాది ఎగ్జామ్స్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ బిట్స్ని మీరు ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ సోల్ క్లైంబింగ్ కాడ ఒకసారి పోలెక్కేటప్పుడు మీది ఏ ఇన్స్టిట్యూట్ ఏ ఇన్స్టిట్యూట్ అనేది మాట పక్కన పెట్టి మనం అంతా INSPIRE INDIA ACADEMY అనే విధంగా ఈసారి INSPIRE INDIA ACADEMY సన్నద్ధంగా ఉంది. We are ready.
ఈసారి ఎక్కువ పోస్టులు కొట్టడానికి మేమందరం కూడా ఈసారి సంసిద్ధంగా ఉన్నాం. మా యొక్క విద్యార్థులతో కూడా రెడీ చేయించడం జరుగుతూ ఉంటుంది. వీటి యొక్క ప్రిపరేషన్ యొక్క ప్యాటర్న్స్ కూడా. ఎవరు ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు ఉంటే సరిపోతుంది సార్ అంటే జస్ట్ సుమారుగా ప్రతి లైవ్ క్లాస్ ఇందులో ఉంటుంది. మేము ఇప్పటివరకు ఇచ్చినటువంటి 40 లైవ్స్, 40 డేస్ నుంచి ట్రయల్ రేస్ స్టార్ట్ చేసాం. 40 రోజుల నుంచి ఇచ్చినటువంటి ప్రతి లైవ్ క్లాస్ ఇక్కడ ఉంటుంది. గ్రాండ్ టెస్టులు రాసుకోవచ్చు. డైలీ టెస్టులు కూడా మేము కండక్ట్ చేస్తాం. ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీలో 18 టెస్టులు ఉన్నాయి. బ్యాటరీస్లో 7 ఉన్నాయి. ఇంకొక 8 టెస్టులు యాడ్ అవుతూ ఉంటాయి. ఇంకా పోతూనే ఉంటాయి వీటి క్వశ్చన్స్. మ్యాగ్నెటిజం, ఏసీ సర్క్యూట్స్కు సంబంధించి మొత్తం 8 టెస్టులు ఉన్నాయి. బేసిక్ ఎలక్ట్రానిక్స్లో 8 టెస్టులు, డీసీ మిషన్స్లో మొత్తం 14 టెస్టులు, ట్రాన్స్ఫార్మర్ 11, ఏసీ మిషన్స్లో మొత్తం 16 టెస్టులు, ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్లో 22 టెస్టులు అండి. దాదాపుగా పవర్ జనరేషన్లో 14, అడిషనల్గా మళ్ళీ ఒక 15 గ్రాండ్ టెస్టులు. ఇప్పటి వరకు మేము పెట్టినాయి 7000 ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి ఓన్లీ టెక్నికల్. ఇంకా 3000 వరకు మేము ఇంకా యాడ్ చేయడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా జిఎస్ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి పోకుండా కూడా ప్రిపేర్ అవ్వచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్, మీరు ఎన్నిసార్లు అయినా కూడా రాసుకునేటువంటి అవకాశం అయినా కూడా రాసుకునే అవకాశం INSPIRE INDIA ACADEMY మీకోసం ఈ అవకాశాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా టెస్టులు తీసుకోవడమే సరదా కాదు, దాన్ని ప్రాక్టీస్ చేయాలా, వాటితో పాటుగా ఎక్స్ప్లెనేషన్ని నోట్స్లో రాసుకోవాలా, ఒక సినాప్సిస్ రూపొందించుకొని ఏ క్వశ్చన్ని ఏ విధంగా అడుగుతున్నాడు అనే విషయాన్ని మనం చదివేది JLMే కావచ్చు, మన ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉండాలి, ఏ స్థాయిలో ప్రిపరేషన్ ఉన్నప్పుడే ఆ స్టాండర్డ్స్ని మనం రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మనం ఇప్పుడు ముఖ్యమైనటువంటి ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి టెస్టులు మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు చూద్దాం. దీంట్లో ముఖ్యంగా ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్లో మ్యాక్సిమం మనకి 5 to 6 bits వరకు వచ్చేటువంటి స్కోప్ ఉన్నటువంటి సబ్జెక్ట్. ఎక్కువగా విద్యార్థులు చదివేటువంటి ఈ సబ్జెక్ట్లో మెయిన్గా ఎంసీ కాయిల్కి ఎంఐ కాయిల్కి మధ్య ఉండే వ్యత్యాసం మరియు దానితో పాటుగా వాట్ మీటర్ లోపల వచ్చేటువంటి అప్లికేషన్స్ బేస్డ్ క్వశ్చన్స్, ఎనర్జీ మీటర్లో వాటి యొక్క ఎనర్జీ క్యాలిక్యులేషన్స్, వాటి యొక్క కాన్స్టెంట్ మీటర్ స్థిరాంకాన్ని ఫైండ్ అవుట్ చేసేటువంటి వాటిలో మనకి ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువగా చేయవలసి ఉంటుంది. ఈ ప్రాక్టీస్ బిట్లు ఇలా ఉంటే మీకోసం దాదాపుగా కేవలం ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ అండ్ ఎలిమినేషన్ నుంచే 30 టెస్ట్ సిరీస్లు, 30 డైలీ టెస్టులు మీకోసం 25 మార్క్స్ చొప్పున మేము రెడీ చేయడం జరిగింది. దానిలో మచ్చుకి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఈరోజు చూద్దాం. ఈ క్వశ్చన్స్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నిసార్లు రిపిటేషన్ అయిందో అది మీకే తెలుస్తూ ఉంటుంది. ఎగ్జామినేషన్లో ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ నుంచి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు అనేవి అడగడం జరుగుతుంది. దీంట్లో సుమారుగా 5 నుంచి 6 బిట్ల వరకు మనకి డైరెక్ట్ ప్రశ్నలు అడిగినా అట్లీస్ట్ 1 or 2 problems అయితే ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు. దీంతో పాటుగా ఎలిమినేషన్ అనేటువంటి టాపిక్ని జోడించుకొని ఈ ఒక్క టాపిక్ నుంచే మనకి 9th unit నుంచే మనకి 9 to 10 marks వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. దీనిలో మనం చూడవలసినటువంటి అప్లికేషన్స్ ఏంటి, ఏ విధమైన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడో ఒకసారి చూద్దాం. దీనిలో ఫస్ట్ క్వశ్చన్, ఏ మూవింగ్ కాయిల్ పరికరం దేనిని కొలిచేందుకు ఉపయోగిస్తారని అడిగాడు. ఒక మూవింగ్ కాయిల్ యొక్క పరికరాన్ని దేనికోసం ఉపయోగిస్తారు అంటే మనల్ని అడిగింది ఏంటి, ఎంసీ కాయిల్ గురించి. ఎంసీ కాయిల్లో మనకి మెయిన్గా అప్లికేషన్ మెథడ్స్ ప్రకారం చూస్తే ఎంసీ కాయిల్ అనేది మనకి డీసీ కరెంట్లో కొలవడానికి ఉపయోగిస్తారు. డీసీ కరెంట్లో మనకి ఎంసీ కాయిల్స్ని మనం కొలవడానికి కోసం ఉపయోగిస్తాం. అదే ఎంఐ కాయిల్స్ విషయానికి వస్తే ఎంఐ కాయిల్స్లో మనకి మెయిన్గా ఒకసారి గమనించుకోవాల్సిన విషయము, ఇవి ఏసీ అండ్ డీసీలో పనిచేస్తూ ఉంటాయి. కేవలం ఇండక్షన్లో మాత్రమే ఇండక్షన్ టైప్ ఎనర్జీ మీటర్స్ లేదా ఇండక్షన్ టైప్ మీటర్స్ మాత్రమే మనం చూసినప్పుడు ఇండక్షన్ టైప్ మీటర్స్లో మాత్రమే మనకి ఏసీ అనేది మాత్రమే కనిపిస్తుంది. ఇది మనం అప్లికేషన్ మెథడ్లో మనం డైరెక్ట్గా గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రశ్నలు. Is known as విద్యుత్ ప్రవాహాన్ని గుర్తించే పరికరాన్ని ఏమని పిలుస్తారు అని అడిగారు. ఫస్ట్ వన్ చూడండి, వోల్ట్ మీటర్, వోల్టేజ్ని ఫైండ్ అవుట్ చేస్తుంది. రియోస్టాట్ అండి, ఇది రెసిస్టెన్స్ని ఫైండ్ అవుట్ చేయడానికి మనం ఉపయోగిస్తాం. వాట్ మీటర్ అండి, ఇది పవర్ని లెక్కించడానికి ఉపయోగిస్తాం, పవర్ని లెక్కించడానికి ఉపయోగిస్తాం. గాల్వానోమీటర్ అనేది డైరెక్షన్ ఆఫ్ the current లేదా కరెంటు యొక్క దిశని లేదా కరెంటు యొక్క విలువని డిటెక్ట్ చేయడానికి ఉపయోగిస్తాం, గాల్వానోమీటర్కి సంబంధించింది. దీంట్లో టాంజెంట్ గాల్వానోమీటర్ ఉంటుంది. ఈ టాంజెంట్ గాల్వానోమీటర్ అనేది గుర్తుపెట్టుకోండి, ఇది గాల్వానోమీటర్. ఈ టాంజెంట్ గాల్వానోమీటర్ అనేది మనకు మెయిన్గా ఇది అబ్సల్యూట్ ఇన్స్ట్రుమెంట్గా దీన్ని పిలుస్తారు. అబ్సల్యూట్ ఇన్స్ట్రుమెంట్గా కూడా టాంజెంట్ గాల్వానోమీటర్ని కొలుస్తారు. సర్క్యూట్లో ఉన్నటువంటి చాలా చిన్న ప్రవాహాలను కూడా ఇది లెక్కించడానికి ఉపయోగిస్తారు.
ఏది ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్గా పిలుస్తున్నారు అని అడిగాడు. ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్ మరియు ఇంటిగ్రేటింగ్ ఇన్స్ట్రుమెంట్, రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్స్ అని మూడు రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. దానిలో ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్స్లో ముఖ్యమైనది ఏంటండి అంటే ఒకటి అమ్మీటర్ అని చెప్పొచ్చు, అమ్మీటర్. దాంతో పాటుగా వోల్ట్ మీటర్ అనేది కూడా మనకి అది ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్గా పిలుస్తాం. ఇక్కడ చూడండి, రీడ్ టైప్ ఫ్రీక్వెన్సీ మీటర్ అనేది మనకి ఇది రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగిస్తారు. ఎనర్జీ మీటర్ని ఇంటిగ్రేటింగ్ ఇన్స్ట్రుమెంట్ అంటారు. ఇంటిగ్రేటింగ్ ఇన్స్ట్రుమెంట్ లేదా సమగ్రమైనటువంటి పరికరంగా పిలుస్తారు. అంటే మనకి ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్లో ముఖ్యమైనది ఏదని చెప్పొచ్చండి అంటే అమ్మీటర్ని మనం చూడవచ్చు. లాస్ట్ ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ మీకు, టెంపరేచర్ రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్ అనేది పేరులోనే ఉంది, రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్ అనేది. మూడు రకాలైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఆ మూడు రకాలైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్లో ఒకటి ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్, రెండవది ఇంటిగ్రేటింగ్ ఇన్స్ట్రుమెంట్, మూడవది రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్గా పిలుస్తూ ఉంటాం. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా మనల్ని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. Next question, a measuring instrument that use gravity control for applying the control torque can be only be the used in the position. మనకి మెయిన్గా ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్లో మీరు క్వశ్చన్స్ అనేవి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత చదివినాం అనేది ముఖ్యం కాదు, ఎన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేశారనేదే ముఖ్యం. మీరు ఎంత పర్ఫెక్షన్ అనేది, మీరు చదివినటువంటి సబ్జెక్టుకి పర్ఫెక్షన్ అనేది కేవలం టెస్ట్ల ద్వారా మాత్రమే వస్తుంది. ఈ టెస్టుల్లో మీరు ఎన్ని ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఆ రకంగా మీరు గనక పూర్తి ఎఫర్ట్ని మీరు పెట్టినప్పుడు మాత్రమే 100% మీరు కాంపిటేటివ్లో ఉన్నట్టు. మామూలుగా చదువుకొని ఎగ్జామ్ సరిగ్గా రాయకుండా మీరు ఏదో ఉద్ధరిస్తామంటే అది ఎట్టి పరిస్థితుల్లో కలవదు. మీకు ప్రతిరోజు లైవ్ సెషన్ అనేది ఉంటుంది. దానిలో ప్రతిరోజు మేము ఒక 45 వరకు నుంచి 50 క్వశ్చన్స్ వరకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, రెండు టెస్ట్ల రూపంలో. మళ్ళీ దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా మీకోసం దానికి ప్రత్యేకంగా అందించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి క్వశ్చన్స్ అనేవి కేవలం ఇన్స్పైర్ ఇండియా అకాడమీ మొబైల్ యాప్లోనే ఇటువంటి క్వశ్చన్స్ చాలా వరకు ఉన్నాయి. మీరు ప్రాక్టీస్ చేయండి. మినిమం 10,000 వరకు ప్రాక్టీస్ బిట్స్ అనేది నా టార్గెట్. ఈ 10,000 బిట్స్ ప్రాక్టీస్ బిట్స్లో మీరు కనుక చేసేది ఉంటే, వాటి మీద లెసన్ వైజ్ కనుక పర్ఫెక్షన్ వచ్చేది ఉంటే, మీరు నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రతి సొల్యూషన్ని కూడా మీరు నీట్గా నోట్స్ రాసుకున్నట్లయితే 100% రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే, దీంట్లో మనం ఒకసారి చూస్తే మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్ మీద క్వశ్చన్ అడిగాడు. ఈ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ కంట్రోల్ టార్క్. కంట్రోల్ టార్క్ అనేది ముఖ్యంగా మనకి టార్కులు మూడు రకాలుగా ఉంటాయి. మీకు తెలియంది ఏముంది, ఒకటి డి అంటాం, నెంబర్ 1 డిఫ్లెక్షన్ టార్క్ అంటారండి.
డిఫ్లెక్షన్ టార్క్ అని పిలుస్తారు. నెంబర్ 2 ఏంటండి అంటే TC. TC means control torque అంటారు. కంట్రోల్ టార్క్, కంట్రోల్ టార్క్గా పిలుస్తారు. మూడవది టీడీ, స్మాల్ డితో బదులుగా క్యాపిటల్ డి వాడతాం. ఇక్కడ డాంపింగ్ టార్క్ అని పిలుస్తాం. డాంపింగ్ టార్క్ అని పిలుస్తాం. ఈ డాంపింగ్ టార్క్లో పాయింటర్ యొక్క ఫైనల్ పొజిషన్కి తీసుకురావడానికి ఉపయోగపడేది డాంపింగ్ టార్క్ అయితే, పాయింటర్ యొక్క మూవ్లో సహకరించేది కంట్రోల్ టార్క్. ఇక్కడ పాయింటర్ అనేది జీరో పొజిషన్ నుంచి ముందుకు కదలడానికి ఉపయోగపడేది టీడీ, డిఫ్లెక్షన్ టార్క్గా పిలుస్తారు. ఈ కంట్రోల్ టార్క్ ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది, ఒకసారి గమనించండి. ఒకటి స్ప్రింగ్ కంట్రోల్ టార్క్గా పిలుస్తారు, స్ప్రింగ్ కంట్రోల్ టార్క్ అండి. రెండవది గ్రావిటీ కంట్రోల్ టార్క్గా పిలుస్తారు, గ్రావిటీ కంట్రోల్ టార్క్గా పిలుస్తారు. ఈ గ్రావిటీ కంట్రోల్ టార్క్కి స్ప్రింగ్ కంట్రోల్ టార్క్కి మెయిన్ తేడా ఏంటండి అంటే, స్ప్రింగ్ కంట్రోల్ టార్క్లో మనకు మెయిన్గా ఎంసీ ఇన్స్ట్రుమెంట్స్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. గ్రావిటీ కంట్రోల్ విషయానికి వచ్చేవరకు ఎంఐ ఇన్స్ట్రుమెంట్లో కనిపిస్తుంది. ఈ గ్రావిటీ కంట్రోల్ టార్క్ యొక్క TC is directly proportional to sine టీటాగా రాస్తాం. దీని యొక్క theta value is square of కరెంట్కి అనులోమానుపాతంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి లక్షణాలు దేనికి ఉంటాయి? గ్రావిటీ కంట్రోల్లో ఉంటాయి. అటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని మనము ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్గా మనం పిలుచుకోవచ్చు. దీనిలో స్కేల్ అనేది యూనిఫామ్గా ఉండకుండా నాన్ యూనిఫామ్గా ఉంటుంది అండి. ఇక్కడ మనకి స్కేల్ అనేది కూడా క్రౌడెడ్గా ఉంటుంది. క్రౌడెడ్గా అంటే రద్దీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ రకమైన లక్షణాలన్నీ కూడా గ్రావిటీ కంట్రోల్ ఇన్స్ట్రుమెంట్స్కి ఉంటాయి. వీటిని ఎప్పుడైనా ఉపయోగిస్తే మనం ఎలా ఉపయోగించాలంటే ఆల్వేస్ వర్టికల్గా ఉపయోగించాలి. ఇలా ఉండేటువంటి ఇన్స్ట్రుమెంట్ని దాని మీద గ్రావిటీ యొక్క ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి మనం ఎప్పుడైనా సరే ఎలా వాడాలండి? వర్టికల్గా ఉపయోగించవలసి ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ విధంగా బేసికల్ క్వశ్చన్స్ నుంచి ఇన్డెప్త్ క్వశ్చన్స్ వరకు మీకు ఎవ్రీథింగ్ ఇందులో మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు చేయవలసిందల్లా మన యాప్లో ఉన్నటువంటి 1499 ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ని మీరు తీసుకోవడం ద్వారా దీంట్లో జిఎస్ బిట్స్ మరియు మీరు టెక్నికల్ బిట్స్ని రెండు కూడా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాటిని మళ్ళీ వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందడం జరుగుతూ ఉంటుంది. అలా ప్రతి ఒక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు 100% అనేది రేపు ఎగ్జామ్లో ఉద్యోగం రావడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఎంత చదివామన్నదే మనకు ముఖ్యం కాదు, గుర్తుపెట్టుకోండి. ఎంత ప్రాక్టీస్ చేశాం, ఎంత ప్రజెంటేషన్ చేశామన్నదే ముఖ్యం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
PMMC instruments అన్నాడు. PMMC instruments అంటే ఏంటండి? పర్మనెంట్ మ్యాగ్నెటిక్ మూవింగ్ కాయిల్ ఇన్స్ట్రుమెంట్స్లో మెయిన్గా నార్మల్ యూజ్ ఏ రకమైనటువంటి యూజ్ ఉంటుంది అని అడిగాడు. మనకి మెయిన్గా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా టీడీ అంటే ఏంటి? డిఫ్లెక్షన్ టార్క్. టీసీ అంటే ఏంటి? Control torque. TD అంటే డాంపింగ్ టార్క్. డాంపింగ్ టార్క్ అనేది మూడు రకాలుగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకటి ఎడ్డీ కరెంట్ డాంపింగ్ అంటారు. పాయింటర్ని తుది స్థానానికి తీసుకురావడానికి ఉపయోగపడే టార్క్ డాంపింగ్ టార్క్. ఇది ఎడ్డీ కరెంట్ డాంపింగ్ టార్క్. ఈ ఎడ్డీ కరెంట్ డాంపింగ్ టార్క్ మనకి ఎక్కువగా ఎక్కడ కనిపిస్తుంది అంటే పిఎంఎంసీలో కనిపిస్తుంది. పిఎంఎంసీ అంటే ఏంటి? పర్మనెంట్ మ్యాగ్నెటిక్ మూవింగ్ కాయిల్స్లో మనకి ఎక్కువగా ఎడ్డీ కరెంట్ డాంపింగ్ అనేది మనకి కనిపించడం జరుగుతూ ఉంటుంది. దానితో పాటుగా ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ డాంపింగ్ కూడా ఉంది. ఎటువంటి డాంపింగ్ లేదు, ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ డాంపింగ్ ఉంది. పిఎంఎంసీలో మనకు కనిపించేటువంటి డాంపింగ్ని ఏమంటాం మనం? ఎడ్డీ కరెంట్ డాంపింగ్ కదా అనేది. మనకి ఇక్కడ ఇంకో డాంపింగ్ ఉంది, air friction damping. Air friction damping అనేది ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్లో మనకు కనిపిస్తూ ఉంటుంది, లేదా డైనమోమీటర్స్లో కనిపిస్తూ ఉంటుంది. డైనమోమీటర్స్లో మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది ఫ్లూయిడ్ మనకి ఎయిర్ ఫ్రిక్షన్ డాంపింగ్. ఈ ఎయిర్ ఫ్రిక్షన్ డాంపింగ్తో పాటుగా ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ డాంపింగ్ అనేది మనకి ఎలక్ట్రోస్టాటిక్ ఇన్స్ట్రుమెంట్స్లో, ఎలక్ట్రోస్టాటిక్ వోల్ట్ మీటర్స్ లోపల మనకి ఈ ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ డాంపింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా డాంపింగ్ని బట్టి మనల్ని క్వశ్చన్స్ కూడా ఈ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి బిట్ టు బిట్ ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా మీకు యాప్లో మేము అందించడం జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ మీరు ఎవరైనా జాయిన్ అయ్యారనుకోండి, 1499 కోర్స్ కొనుగోలు చేసి మీకు అన్ని క్లాస్ వీడియోస్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐడియల్ వోల్ట్ మీటర్ అని అడిగాడు. ఐడియల్ వోల్ట్ మీటర్కి సంబంధించి ఏమొచ్చింది అంటే ఇక్కడ బాగా గమనించుకోవాల్సిన విషయం ఏంటండి అంటే ఐడియల్ వోల్ట్ మీటర్ యొక్క నిరోధకత ఎంత అని అడిగాడు. ఐడియల్ వోల్ట్ మీటర్ యొక్క నిరోధకత ఎంత అండి? మీకు ఆల్రెడీ కనిపిస్తుంది, ఇన్ఫినిటీ, అనంతముగా ఉంటుంది. దాని సింబల్ ఏంటండి అంటే మనం ఇలా చూపిస్తాం. రెండవది ideal ammeter. Ideal ammeter యొక్క రెసిస్టెన్స్, నిరోధకత 0 అండి, 0. నెక్స్ట్ అమ్మీటర్ యొక్క ప్రాక్టికల్ రెసిస్టెన్స్ యొక్క విలువ, ప్రయోగాత్మక నిరోధం యొక్క విలువ వెరీ లో అండి, చాలా తక్కువ. Next volt meter Practical resistance value high or very high అని రాస్తాం. హై are very హైగా రాస్తాం. ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న. అంటే ఈ ఆప్షన్స్ నుంచే మనము క్వశ్చన్స్లోని మనం దొరకబట్టాలి. ఇచ్చినటువంటిది ఏంటి? ఒక ఐడియల్ వోల్ట్ మీటర్ యొక్క రెసిస్టెన్స్ యొక్క విలువ అనేది మనం చూస్తే ఇన్ఫినిటీ అనుకుంటాం. ఐడియల్ అమ్మీటర్ విషయానికి వచ్చేవరకు దాని విలువ 0 అవుతుంది. అమ్మీటర్ యొక్క ప్రాక్టికల్ రెసిస్టెన్స్ యొక్క విలువ వెరీ లో, చాలా తక్కువగా ఉంటుంది. వోల్ట్ మీటర్ యొక్క ప్రాక్టికల్ రెసిస్టెన్స్ విలువ వెరీ హై, చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎగ్జామినేషన్లో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళంతా కూడా ఆప్షన్ని బట్టి ఆప్షన్లో ఉన్నటువంటి ఒక దాన్ని మనం ఆన్సర్గా డిసైడ్ అయ్యాక మిగతా ఆప్షన్స్లో కూడా ఏమేమి ఆన్సర్స్ మనం తీయవచ్చు అనేది మనం చెక్ చేయాలి. అప్పుడే మనం కాంపిటేటివ్ స్పిరిట్లో ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి. The next question, 50 వోల్ట్స్ల range volt meter, దాని సెన్సిటివిటీ 20 కిలో ఓమ్స్ పర్ వోల్ట్గా ఇచ్చాడు. 20 కిలో ఓమ్స్ పర్ వోల్ట్గా ఇచ్చాడు. దాని యొక్క టోటల్ రెసిస్టెన్స్ యొక్క విలువ ఎంత అన్నాడు. టోటల్ రెసిస్టెన్స్ యొక్క విలువ ఎంత అన్నప్పుడు total resistance is equals to sensitivity ఎంత అండి? 20 kilo ohms by volt into ఇచ్చినటువంటి వోల్టేజ్ ఎంత అండి? 50 వోల్ట్స్. వోల్ట్కి వోల్ట్ మనం క్యాన్సిల్ అయితే ఎంత రాయొచ్చు అండి? 1000 కిలో ఓమ్స్గా రాయొచ్చు. మరి ఆప్షన్లో 1000 కిలో ఓమ్స్ ఉందా అంటే అది లేదు. అటువంటప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మనకు కిలో అంటే మళ్ళీ 3 సున్నాలు కాబట్టి 10 to the power of 6, ఈ 3 ఆ 3 కలిపితే 10 to the power of 6 ఓమ్స్గా రాస్తాం. మరి అదే ఆప్షన్లో ఉందంటే అది కూడా లేదు. డైరెక్ట్గా దీని యొక్క ప్రమాణం 10 to the power of 6 అంటే ఎంత అండి? మెగా. మెగా కాబట్టి ఎంత రాయాలి ఇక్కడ? 1 మెగా ఓమ్ అని అడిగాడు. 1 mega ohm. ఇటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఎంత వీలైతే అంత ప్రాక్టీస్ చేసుకోవచ్చు. క్వశ్చన్కి సమాధానాలు దొరుకుతాయి, క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ దొరుకుతాయి. ప్రతి ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా రాసినప్పుడే మీలో మీకు ఆ పర్ఫెక్షన్ దొరుకుతుంది, లేదా అదర్వైజ్ మీకు అటువంటి పర్ఫెక్షన్ దొరకదు. మీరు ప్రిపేర్ అవ్వాలంటే సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి. అప్పుడే మీకు పూర్తి కంటెంట్ అనేది మీకు అందడం జరుగుతూ ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చే టైం వరకు మీరు సిద్ధంగా ఉంటే మీకు 100% మీరు రెడీ అన్నట్టే. Wish you all the best.